pithapuram పట్టణం ఆదిత్య స్కూల్ నందు పదకొండు అన్యువల్ డే సెలబ్రేషన్స్ ను చిన్నారుల మధ్య అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ రాణి సుస్మిత రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అప్ డివిజనల్ మెజిస్ట్రేట్ కొవ్వూరు, డాక్టర్ మొగలి కాశీ విశ్వనాథం ఎంఎస్ ఆర్థో విచ్చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎన్ శృతి రెడ్డి మాట్లాడుతూ pithapuram ఆదిత్య స్కూల్ ఎడ్యుకేషన్ ప్రారంభం చేసి పదకొండు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా తమకు సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు మావెన్నుండి నడిపించిన చైర్మన్ ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ డాక్టర్ ఎన్ శేషారెడ్డికు మరియు మా స్కూల్ ప్రిన్సిపల్స్ ఉపాధ్యాయ సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ శేషారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థికి పేరు పేరున వ్యక్తిగతంగా శక్తివంచన లేకుండా విద్యను అందించడంలో మా ఆదిత్య స్కూల్ ఫ్యాకల్టీ ముందు ఉంటుందని, ప్రతి ఒక్కరూ తమ స్కూల్లో జాయిన్ చేసే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు అందించడానికి మా ముఖ్య ఉద్దేశం అని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు డాక్టర్ రాణి సుస్మిత మాట్లాడుతూ పిల్లల్లోని సృజనాత్మకత పెంచడంలో ఆదిత్య స్కూల్ ఒక అడుగు ముందే ఉంటుందని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా పిల్లల్లో మరింత నైపుణ్యత పెంచవచ్చని, అలాగే నేను కూడా ఇదే ఆదిత్య ఇంటర్ కాలేజీలో చదువుకున్నారని, ఇప్పుడు ఇదే స్కూల్కి ముఖ్య అతిథిగా రావడం చాలా ఆనందదాయకమని అన్నారు. అనంతరం కార్తికేయ హాస్పిటల్ డాక్టర్ మొగలి కాశీ విశ్వనాథం మాట్లాడుతూ విద్యకు మొదటి బాల్యం నుంచే ప్రతి దాడిలో ఉన్న అవగాహన కల్పిస్తూ తమను తాము అర్థం చేసుకునే విధంగా బోధించడంలో ఆదిత్య స్కూల్ ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నారుల ఆటపాటలు, నూతన విద్యతో కూడిన విద్యా వికాస వంటి కార్యక్రమాలు అందరికీ తెలిసే విధంగా చాటి చెప్పడం, వివిధ నాటికలు ప్రదర్శించడం వంటివి ప్రదర్శన ద్వారా అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఆదిత్య స్కూల్ ప్రిన్సిపల్స్ విజయప్రసాద్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ వేళటి చీఫ్ గెస్ట్ సుధాకర్ రెడ్డి గారు శిష్యురాలు. అంటే ఈ ప్రియదర్శిని స్కూల్, ఇంతకుముందు ఆదిత్య స్కూల్ని ప్రియదర్శిని స్కూల్గా పిలువబడేటప్పుడు ఆనాటి వారి హెడ్మిస్ట్రెస్ సూర్యావతి గారు, సుధాకర్ ఇద్దరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అటువంటి ఆ ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ఉన్నత లక్ష్యాలతో నేను ఈ స్కూలు ప్రారంభించాను. మేము లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చాలామంది పేరెంట్స్కి అడ్మిషన్ ఇవ్వలేకపోయారు, చాలామంది స్టూడెంట్స్. దాన్ని క్షమించాలి. ఎంచేతనంటే ఒక సర్టన్ లిమిట్ ఉన్నప్పుడు మాత్రం నాకు సాధ్యమవుతుంది కాబట్టి రెండు వేల స్టూడెంట్స్కి దాటి మేము అడ్మిషన్ చేయలేకపోయాము. Sorry for it.
ఒకటే మా యొక్క planning and principal and vice principal and all the teachers, band of teachers యొక్క కష్టం, శ్రమ, కృషి ఫలితంగా మన పిల్లలు ఈవేళ అద్భుత రిజల్ట్ సాధిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు మ్యాథ్స్ చేయగలుగుతున్నారు.
అలాగే క్యూబర్లు ఉంటారు, క్యూబ్ సాల్వ్ చేసేస్తారు, రూబిక్స్ క్యూబ్. సో తల్లిదండ్రులకు తెలుసా? లేదు, పిల్లలు టప్పి టప్పి చేసేస్తారు. సో ఎలాగా అంటే వాళ్ళకి ఒక ఆల్టర్ మెమరీ ఉంటుంది, వాళ్ళకి ఒక ఆల్టర్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. దాని ద్వారా కూడా వాళ్ళు ఎన్నో విధాలుగా నేర్చుకుంటారు. అందుకని కథలు చదివినప్పుడు లేదా ఒక అద్భుతమైన వీడియో చూసినప్పుడు వాళ్ళు వాటి నుంచి గ్రాస్ప్ చేసి చాలా త్వరగా నేర్చుకోగలుగుతుంటారు. ఆ స్కిల్స్ అన్ఫార్చునేట్లీ ఐదో తరగతి వరకు మాత్రమే ఉంటాయి. సో అందువల్ల మీరు ఐదో తరగతి వరకు, సో అతి ముఖ్యమైన ఏజ్ అది. సో వాళ్ళే ఈరోజు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఐదో తరగతి వరకు ఉండే ఎవరైతే చిన్న చిన్న బుజ్జాయిలు చిన్నారులు ఉన్నారో వాళ్ళందరికీ మీరు చదువుతో పాటు ఇంత అత్యద్భుతమైన స్కిల్స్ని మీరు ఇవ్వగలిగితే, మీరు వాళ్ళకి ఈ ఆల్టర్ లెర్నింగ్ ఇవ్వగలిగితే వారి యొక్క సృజనాత్మకత పెరుగుతుంది. వాళ్ళ సృజనాత్మకత పెరిగినప్పుడు వాళ్ళు కంపల్సరీ చాలా తెలివైన వారుగా తీర్చిదిద్దబడతారు. సో అందుకు మన ఆదిత్య ఎప్పటికీ ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉంటుంది అనడానికి అతిశయోక్తి కాదు. ఎందుకంటే నేను చదివాను, ఇదిగో మీరందరూ మీ పిల్లల్ని చదివిస్తున్నారు, రేపు పొద్దున మా పిల్లల్ని కూడా ఇక్కడే చదివిస్తాము. సో కంటిన్యూస్గా it will go on.
నాకు అప్పుడు మేము అప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్లో ఉన్నామంటే కొద్దిగా అల్లరి చిల్లర చెప్తున్నాను. ఆ రోజు ఎవరు వచ్చారో ఇప్పటికీ నాకు గుర్తుందండి. అంటే నేను ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు నాకు బాగా గుర్తుంది, హార్డ్ వర్క్, ఈ రెండు ఉండాలని చెప్పి ఆయన చెప్పిన ఆయన మాటలు నాకు, నేను ఎంబీబీఎస్ అయినా పీజీ ప్రిపరేషన్ అయినా పీజీలో ఉన్నప్పుడు కూడా నాకు చాలా హెల్ప్ఫుల్ అవే. అంటే మేము ఆ టైంలో ఉన్నప్పుడు చాలా అల్లరి చిల్లరగా తీసుకునేవాళ్ళు మాటలు, బట్ దాని ఇంపాక్ట్ తర్వాత తర్వాత తెలిసింది. అంటే ఒక ఇలాంటి గెస్టులకి ఇప్పుడు మేడం గారు రాణి రాణి మేడం గారు వచ్చిన ఆయన ఆవిడ ఈ స్కూల్ నుంచి ఇక్కడి నుంచి పెరిగి ఇక్కడి నుంచి వెళ్ళి ఆ స్టేజ్కి వెళ్ళడం, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురని టెన్ ఇయర్స్ తర్వాత కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కానీ చీఫ్ గెస్ట్ వచ్చే అవకాశం ఉంది. దీని ఇంపాక్ట్ ఇప్పుడు తెలియదండి. దీని ఇంపాక్ట్ తర్వాత తర్వాత చాలా మందికి, చాలా స్టూడెంట్స్కి ఎక్కడో చోట ఒక చిన్న విత్తనం అన్న పడుతుంది నా వల్ల. అంటే.
రాణి సుష్మిత గారు, ఆర్డీఓ ఆఫ్ కొవ్వూరు. సో ఆవిడ చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో ఈవిడని ఎందుకు పిలిచాము అంటే చీఫ్ గెస్ట్గా ఈవిడ అలుమిని ఆఫ్ ఆదిత్య. సో ఇందాక మేడం చెప్పినట్టు ప్రియదర్శిని స్కూల్ అంటే ఈ ప్రాంగణంలో చదువుకుని తర్వాత ఆదిత్యలో స్కూల్లో కూడా చదువుకుని సో ఈ రోజు చీఫ్ గెస్ట్ కింద వచ్చి సో చాలా ఇన్స్పైరింగ్గా మాట్లాడారు. సో ఇలాగ మేడం ఇన్స్పిరేషన్ కింద తీసుకొని ఎంతో మంది పిల్లలు భవిష్యత్తులో ఇలాగ గ్రూప్.
వన్ యూపీఎస్సి సెలక్షన్స్లో సెలెక్ట్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు మన యాన్యువల్ డే అంటే ఓన్లీ కల్చరల్స్ ఒకటే కాకుండా డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అంటే ఏపీలో ఏదైతే ప్రెస్టీజియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయో ఆ కాంపిటీషన్స్ అన్నిటిలోని ఫోర్ హండ్రెడ్ ప్లస్ పైగా ప్రైజెస్ ఈ pithapuram స్టూడెంట్స్ సాధించడం జరిగింది. ఆ వాళ్ళందరికీ కూడా మేడం చేతుల మీదుగా ప్రైజెస్ అందుకోవడం, అలాగే ఈ ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ప్లాన్ చేసి అలాగే రిజల్ట్స్కి తోడ్పడుతున్న ఈ క్యాంపస్ ప్రిన్సిపల్ విజయసారథి సార్కి, వైస్ ప్రిన్సిపల్ రేవతి మేడంకి, అలాగే ఇన్ఛార్జ్ బ్లూమింగ్ మైండ్స్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ సార్కి మరొకసారి aditya మేనేజ్మెంట్ తరఫున వాళ్ళందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
సో ఈరోజు నన్ను ఇక్కడ aditya school యాజమాన్యం వారు చీఫ్ గెస్ట్ కింద పిలవడం జరిగింది వాళ్ళ యాన్యువల్ డే ఫంక్షన్కి. సో నాకు pithapuram ప్రీతిపాత్రమైంది, ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. అండ్ aditya school ఇంకొక రకంగా ప్రీతిపాత్రమైంది, ఎందుకంటే ఈ స్కూల్ ప్రాంగణం ఏదైతే ఉందో అది ఒకప్పుడు ప్రియదర్శిని రెసిడెన్షియల్ స్కూల్, అక్కడ నేను చదువుకున్నాను. అలాగే నా జూనియర్ కాలేజ్ నేను ఆదిత్యలో చదువుకున్నాను. సో యాజ్ ఏ అలమ్నై నేను మళ్ళా తిరిగి స్కూల్కి వచ్చి నా సబ్ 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 జూనియర్స్ అందరినీ అడ్రస్ చేసి అండ్ దాంట్లో ఒకళ్ళని ఒకళ్ళనికైనా అట్లీస్ట్ ఇన్స్పైర్ చేయగలిగితే so that will be a pride for me. So అలాంటి ఒక అనుభూతిని ఇక్కడ చక్కగా పొందాను ఈరోజు. అండ్ ఈరోజు చాలా వినూత్నంగా పిల్లల యొక్క ప్రతిభను కూడా చాలా బాగా అన్ని రంగాల్లో ప్రదర్శించారు. Not only culturals, చక్కగా అబాకస్ చేస్తూ కూడా, అలాగే అబాకస్లో డిఫరెంట్ విజువలైజేషన్ మెథడ్స్, అలాగే హ్యాండ్ జిమ్, ఇలాంటి డిఫరెంట్ మెథడ్స్ని చక్కగా పిల్లలు పబ్లిక్లో అందరి ఎదురుకుండా స్టేజ్ మీద నిర్మోహమాటంగా ప్రదర్శించారు. అంతేకాకుండా కొంతమంది చిన్నారులు, so they might be in second first standard, వాళ్ళు అసలు అనర్గళంగా అసలు ఏమి యాంకరింగ్ చేస్తున్నారు, ఏమి ఏ పేపర్ చూడకుండా ఏది చూడకుండా, so they are ready for the stage అనమాట. అంత చక్కగా యాంకరింగ్ చేయగలరు. సో అంత ప్రతిభావంతుల్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. సో ఇలాగే ఆ ఈ స్కూల్ ఇంత చాలా ఎక్కువ ప్రతిభావంతుల్ని తయారు చేసి అలాగే వాళ్ళందరూ కూడా సొసైటీకి చాలా మంచి పేరు తెచ్చుకోవాలని.